Gitamadhurimalu. స్వధర్మం. కృష్ణ పరమాత్మ మూడో అధ్యాయం అయిన కర్మయోగంలో కర్మయోగాన్ని అనేక కోణాల్లో వివరిస్తూ ప్రతి మనిషి తన స్వభావాన్ని బట్టి కర్మ చేస్తాడు అని చెప్తాడు. మనలో ప్రాథమికంగా మూడు గుణాలున్నాయి. అవి సత్వ, రజస్, తమో గుణాలు. వీటిలో దేని మోతాదు ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టుగా ఉంటుంది మన వ్యక్తిత్వం. సత్వగుణం జ్ఞానాన్ని సూచిస్తే, రజోగుణం కర్మలు చేయటాన్ని సూచిస్తే, తమో గుణం ఈ రెండింటికి భిన్నం, ఏ పని చేయనివ్వదు. కొంతమంది జ్ఞానం పొందితే, కొంతమంది హుషారుగా కర్మలు చేస్తుంటే, మరి కొంతమంది మందకొడిగా ఉంటారు. మన వ్యక్తిత్వానికి తగ్గ ఉద్యోగాన్ని ఎన్నుకుంటే ఏ బాధ ఉండదు. మనం చేసే పని మన వ్యక్తిత్వానికి దగ్గరగా ఉంటే దాన్ని ప్రేమిస్తాం. అందువల్ల మన గుణానికి తగ్గట్టుగా మన పనిని చేయమంటుంది శాస్త్రం. కృష్ణ పరమాత్మ కూడా నీ స్వభావం ప్రకారం చేయి అంటున్నాడు. ఎందువలనంటే ఎవరి ప్రకృతి ప్రకారం వాళ్ళు ప్రవర్తిస్తారు. జ్ఞాని జీవితం కూడా అతని ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. జ్ఞానుల జీవిత చరిత్రలు చదివితే అందరూ జ్ఞానులే అయినా అందరి జ్ఞానం సమానంగానే ఉన్నా వారి జీవన విధానం భిన్నంగా ఉంటుంది. ఒక జ్ఞాని సమాజం నుంచి దూరంగా వెళ్ళిపోయి ఏ గుహలోనో ఒంటరిగా కూర్చోవడానికి ఇష్టపడతాడు. ఇంకొక జ్ఞాని బయటకు వచ్చి ఆశ్రమాలు లేదా సంస్థలు నెలకొల్పి పుస్తకాలు రాయటం చేస్తాడు. వీరిలో ఏ జ్ఞాని గొప్ప? సమాజానికి సేవ చేసే జ్ఞాన, సమాజం నుంచి దూరంగా వెళ్ళిన జ్ఞాన అంటే ఇద్దరూ గొప్పే. ఏం చేసినా జ్ఞాని జ్ఞానే. జ్ఞాని సమక్షమే ఒక పెద్ద వరం. మౌనంగా ఉన్న జ్ఞాని ఇలా మౌనంగా కూడా ఉండవచ్చు అని పరోక్షంగా బోధిస్తున్నాడు. అందువల్ల జ్ఞాని జీవితం కూడా వారి స్వభావాన్ని బట్టే ఉంటుంది. ఆ మాటకొస్తే దయానంద స్వామీజీ సరదాగా దేవుళ్ళకు కూడా భిన్న ప్రవృత్తులు ఉన్నాయి అని అంటారు. సరస్వతీదేవి వీణ వాయిస్తుంది, కృష్ణ పరమాత్మ వేణునాదాన్ని గోలుతాడు. అందువల్ల నీ స్వభావాన్ని ఎందుకు అణగదొక్కుతావు, నీ ప్రకృతి ప్రకారం వెళ్ళు అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. ముప్పై ఐదవ శ్లోకంలో కర్మయోగానికి ముక్తాయింపు పలుకుతున్నాడు కృష్ణ పరమాత్మ. ముందు ఆ శ్లోకం చూద్దాం. మూడో అధ్యాయం ముప్పై ఐదవ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఈ శ్లోకంతో కర్మయోగానికి ముక్తాయింపు పలుకుతున్నాడు కృష్ణ పరమాత్మ. ఏ పని చేసినా రెండు అంశాలను దృష్టిలో పెట్టుకుని చేయాలి అంటున్నాడు. అవి స్వభావం, ధర్మం. స్వభావాన్ని ప్రకృతి అని కూడా అంటారు. అర్జునుని ప్రకృతి రజోగుణ ప్రకృతి. యుద్ధం చేయటం అతని ప్రకృతి, దాన్ని గౌరవించాలి. కానీ అది ధర్మపరంగా ఉండాలి. ఉదాహరణకు రోడ్డు మీద కార్లు వెళ్తున్నారు మీరు. మీరు ఎంత దూరం వెళ్ళినా సమస్య లేదు, కానీ ట్రాఫిక్ సిగ్నల్స్ ని పాటించాలి. మీ ప్రయాణం మీ ప్రకృతిని సూచిస్తే ట్రాఫిక్ సిగ్నల్స్ ధర్మాన్ని సూచిస్తాయి. మీ ప్రయాణం ఈ రెండింటికి తగ్గట్టుగా ఉండాలి. అలాగే మీ జీవిత పయనం కూడా మీ స్వభావానికి ధర్మానికి తగ్గట్టుగా ఉండాలి. స్వభావం ధర్మాల మేలు కలయికను స్వధర్మం అంటారు. సరిగ్గా చేయకపోయినా పర్వాలేదు, కానీ స్వధర్మాన్ని పాటించాలి. పరిపూర్ణంగా పాటించిన పరధర్మం కన్నా అసంపూర్ణంగా పాటించిన స్వధర్మమే మేలు. ఒక ధనికుని ఇంట్లో ఒక గూర్ఖా ఉండేవాడు. ఒకరోజు పొద్దున్నే ఆ ధనికుడు ఢిల్లీకి వెళ్ళబోతుంటే ఆ గూర్ఖా పరుగు పరుగున వచ్చి ఆయనను వెళ్ళవద్దని, తనకు ఆయన విమానం కూలి ఆయన మరణించినట్లుగా పీడకల వచ్చిందని చెప్పాడు. ఆ కల తెల్లవారుజామున వచ్చిందని విని ఆ ధనికుడు కూడా వెళ్ళటానికి సంకోచించాడు. మామూలుగా తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయి అంటారు. అలాగే ధనికుడు వెళ్ళలేదు. ఆ పనివాడి కల నిజమైంది కూడా. ఆయన వెళ్లాల్సిన విమానం కూలి కొందరు మరణించారు. తన ప్రాణాన్ని కాపాడినందుకు యజమాని తనను మెచ్చుకుంటాడని ఆశించాడు గూర్ఖా. అతను ఆశించినట్టే యజమాని పిలిచి అతన్ని మెచ్చుకుని డబ్బు కూడా ఇచ్చాడు. కానీ అతను మురిసిపోయేలాగా ఇవాల్టి నుంచి నేను పనిలోంచి తీసేస్తున్నాను అని ఒక పిడుగులాంటి వార్త వేశాడు. కారణం, అతను పరధర్మం చేయటమే. పరధర్మం పరిపూర్ణంగా చేశాడు. యజమాని ప్రాణాలు కాపాడాడు. కానీ గూర్ఖాగా తన ధర్మం ఏమిటది? మేల్కొని ఉండటం, అది చేయలేదు. అందువల్ల పరిపూర్ణ పరధర్మం అసంపూర్ణ స్వధర్మం కన్నా తక్కువ స్థాయికి చెందుతుంది. స్వధర్మే నిధనం శ్రేయః. స్వధర్మం నిర్వర్తించడంలో మరణించాల్సి వచ్చినా పర్వాలేదు. పరధర్మో భయాపహ. పరధర్మం ఆచరిస్తే తనకు తక్కిన వాళ్లకు కూడా అది హానికరం. ఈ విధంగా కృష్ణ పరమాత్మ కర్మయోగ అంశాన్ని పూర్తి చేస్తున్నాడు.